Chandrababu గారు ప్రయోగం చేస్తున్నారో లేదంటే అదే ఒక వ్యూహం అని అనుకుంటున్నారో, అతిపెద్ద సాహసం అయితే చేస్తున్నారు అనేది ఇప్పుడు ఆ పార్టీలోనే వినిపిస్తున్న వినికిడి. ఎందుకంటే పొత్తు పెట్టుకోవడం అనేది ఒక అతిపెద్ద ప్రయోగం. 2024 ఎన్నికలకు ముందు సింగిల్గా వెళ్తే తమ బలం ఏంటో తెలిసేది. 2019 నుంచి ఈ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పూర్తి వ్యతిరేకత ఉంది. జనం అందరూ కూడా రాష్ట్రం నాశనం అయిపోయిందని ఫీల్ అవుతున్నారని చెప్పి దాదాపు 4 ఏళ్ళు ప్రచారం చేసుకుని చివరి ఏడాది వచ్చేసరికి ఒక్కసారిగా పొత్తు అని చెప్పి Janasena తో చేతులు కలిపి బీజేపీని కూడా కలుపుకు వెళ్ళడానికి సిద్ధమవుతుంది తెలుగుదేశం పార్టీ. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేస్తున్న సాహసం లేదంటే ఈ ప్రయోగం, పొత్తులతో చేస్తున్న ప్రయోగం ఒకటి, కుటుంబంలో ఒక్కరికి మాత్రమే టికెట్ అని చెప్పిన ప్రయోగం ఒకటి, అలాగే సీనియర్లని చాలా చోట్ల పక్కన పెట్టడం ఒక రకంగా అది కూడా వ్యూహమా ప్రయోగం. వీటన్నిటి నేపథ్యంలో చాలా చోట్ల ఇక్కడ కూడా సామాజిక న్యాయం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలకు కూడా తాము బీసీలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చాము అని చెప్పుకోవడం కోసం ఖచ్చితంగా అక్కడ కూడా జరుగుతున్న సామాజిక న్యాయ ప్రయోగం ఒకటి. ఇవన్నీ పార్టీకి కలిసి వస్తాయా లేదంటే ఇప్పటికే దాదాపుగా 5 ఏళ్ళ నుంచి ప్రతిపక్షంలో ఉండి అధికారం కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇవి ఎంతవరకు థ్రెట్ తీసుకొస్తాయి చూద్దాం.